Sitaramam fame Hanu Raghavapudi making లో ప్రభాస్ చేయబోతున్న సినిమా ఫౌజీ. ఈ మూవీ సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి సెట్స్ పైకి వెళ్ళబోతుంది. అయితే ఈ మూవీలో హీరోయిన్ గా రష్మిక అన్నారు, మృణాల్ ఠాకూర్ అని కూడా అన్నారు. తర్వాత తృప్తి దిమ్రి నుంచి పాకిస్తాన్ నటి సజల్ అలీ వరకు చాలా మంది పేర్లే వినిపించాయి. కానీ ఫైనల్ గా హను రాఘవపూడి ఫస్ట్ చాయిసే బెస్ట్ చాయిస్ అని తేలింది. రెబల్ స్టార్ సరసన మళ్లీ నటించే ఛాన్స్ బాలీవుడ్ లేడీకి దక్కింది. మరోసారి సీతగా కనిపించేందుకు బాలీవుడ్ నుంచి టాలీవుడ్ ట్రావెల్ కాబోతుంది మృణాల్ ఠాకూర్. కాకపోతే ఇందులో కూడా తనది సెకండ్ లీడ్ అనడానికి లేదా? ఎందుకు? Take a look.
Prabhas మొన్న గాండీవం పట్టుకున్నాడు. కర్ణుడిగా, కాలభైరవుడిగా కలెక్షన్ల వర్షం కురిపించాడు. ఇప్పుడు గన్ పట్టుకుని ఫౌజీగా మారబోతున్నాడు. హను రాఘవపూడి డైరెక్షన్లో ప్రభాస్ చేయబోయే సినిమాలో సీతారామం ఫేమ్ మృణాల్ ఠాకూర్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. వెంటనే డేట్లు ఇచ్చేసింది. ఆల్రెడీ మృణాల్ ఠాకూర్ కల్కి మూవీలో కనిపించింది. కల్కి ఫస్ట్ హాఫ్లో కాసేపు కనిపించే పాత్రలో మృణాల్ మెరిసింది. అలా ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకున్న తను ఆ తర్వాత మళ్ళీ జోడీ కట్టబోతోంది. సీతారామం తర్వాత హను రాఘవపూడి కూడా అదే మూవీ హీరోయిన్ని తన కొత్త సినిమాలో కూడా కంటిన్యూ చేయబోతున్నాడు. ఇలా ఇటు హను అటు ప్రభాస్ ఇద్దరితో కలిసి పనిచేసిన అనుభవం ఉన్న మృణాల్ ఠాకూర్ ఫౌజీలో హీరోయిన్గా బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. అయితే ఇందులో కూడా తనది ఫుల్ లెంగ్త్ రోల్ కాదని తెలుస్తోంది. ఫౌజీలో బావ కోసం వెయిట్ చేసే మరదలుగా కనిపించబోతోంది. ఇండియాకు స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ కంట్రోల్లో పనిచేసే భారతీయ జవాన్లు వరల్డ్ వార్ 2 యుద్ధం చేయడం అన్న బ్యాక్డ్రాప్తో ఈ సినిమా తెరకెక్కబోతోంది. అయితే ఈ వార్లో జాయిన్ అయ్యే బ్రాహ్మణ బ్యాక్డ్రాప్ ఉన్న సైనికుడిగా ప్రభాస్ కనిపించబోతున్నాడు. తన మరదలుగా మృణాల్ కేవలం ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లోనే కనిపించేలా కథ సిద్ధమైనట్టు లీకులు అందుతున్నాయి.